ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ గంగా నదిని, త్రివేణి సంగమమైనటువంటి ఈ నదిని ఎక్కడెక్కడి నుంచో ప్రజలు అన్ని తీరాలకు చేరుకుంటారు కదా. రెండు తీరాలు, నదికి రెండు తీరాలు ఉంటాయి కదా, రెండు ఒడ్లు. ఈ ఒడ్డుపై నుంచి ఆ ఒడ్డున చేరుకోవడం కోసము, ఈ నదిపై నుండి ఇటు నుంచి అటు నడుచుకుంటూ వెళ్ళడం కోసము ఈ నది పైన 50 పాయింట్ బ్రిడ్జెస్ అనేటువంటివి ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. దీని మీద చక్కగా నడుచుకుంటూ నదిని దాటుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సమాచారము. ఇక్కడ స్థానికులు బస చేయడం కోసం, ఒకవేళ ఎవరికైనా హోటల్లో వసతి దొరకకపోతే అలాంటి వాళ్ళు ఇక్కడ బస చేయడం కోసము 33 ఎకరాల్లో టెంట్ సిటీస్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చలి నుంచి రక్షణ ఏర్పాటు చేసుకో కోసము వాళ్ళకి తాత్కాలికంగా ఇక్కడ టెంట్లు అద్దెకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఉండి బస చేసి స్నానంకు వెళ్ళి ఈ కుంభమేళా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వచ్చేట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం అనేటువంటిది జరిగింది. 33,000 ఎకరాల్లో ఈ టెంట్ సిటీస్ అని ఏర్పాటు చేశారట. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ అతి పెద్దనైనటువంటివి, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అతి పెద్దనైనటువంటి రెండు కిచెన్లు ఇక్కడ ఏర్పాటు చేశారు. సుమారు 228 స్క్వేర్ మీటర్లు కలిగినటువంటి అతిపెద్దనైనటువంటి రెండు కిచెన్లు నిరంతరాయంగా 24 గంటల పాటు ఇక్కడ వంట చేయడము, పూర్తి శాకాహారానికి సంబంధించినటువంటి వంటశాలలు ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. 24 గంటలు ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి, ప్రయాణికులకి ఇక్కడ ఉచితంగా వారి వారి ప్రాంతీయ ఆచారాలను బట్టి ఇక్కడ అన్నదానము పూర్తి ఉచితంగా శాకాహారం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అతి పెద్దనైనటువంటి రెండు కిచెన్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా అక్కడి ప్రభుత్వము సుమారు 10,000 కోట్ల ఖర్చు వెచ్చించి ఈ ఏర్పాట్లు చేయడం అనేటువంటి జరిగింది. దీని మీద రకరకాల వదంతులు చేస్తారు. ఇన్ని కోట్ల ఖర్చు అవసరమా, ఇంత పెట్టాలా, పేదలకు దానం చేసేస్తే బాగుంటుంది కదా, ఇట్లా రకరకాలుగా మాట్లాడతారు. ఎవరి సొమ్ము మనం ఖర్చు పెట్టడం లేదండి. ఇదంతా కూడా హిందువులు ట్యాక్స్ రూపంలో కట్టినటువంటి సొమ్మే కనుక మనం కట్టినటువంటి సొమ్ము మన కోసం ఖర్చు పెడుతున్నారు కనుక దీని మీద ఎలాంటి ప్రశ్నలు వేయడానికి ఎవరికి కూడా అధికారం లేదు. ఇవి అక్కడ ప్రభుత్వం చేసేటువంటి ఏర్పాట్లు. ఇప్పుడు మీరు నదీ స్నానానికి వెళ్ళిన తర్వాత మీరు పాటించాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు చెప్తాను, జాగ్రత్తగా వీటిని ఆచరించండి. మీరు ఒకవేళ గది తీసుకున్నారనుకోండి, ఆ గదిలో నదీ స్నానానికి వెళ్ళడానికంటే ముందే ఖచ్చితంగా స్నానం చేయండి.
స్నానం చేసిన తర్వాత సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు శుభ్రమైనవి, ఉతికినటువంటివి కట్టుకోండి. మగవాళ్ళు చక్కగా పంచ కానీ లేదా లుంగీ కానీ కట్టుకోండి, లేదా కుర్తా పైజామా కానీ ఒక ఉత్తరీయం కరెక్ట్ ఖచ్చితంగా ఉండేట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. ఉత్తరీయం లేకుండా మీరు నదీ స్నానానికి వెళ్ళకండి. అవి ఉతికినటువంటివి మీరు స్నానం చేసిన తర్వాత కట్టుకోవాలి. స్త్రీలు చుడీదారులు, చీర లాంటివి, లంగా ఓణి లాంటివి వాటి మీద వెళ్ళాలి. ఎవరు కూడా అర్ధనగ్నంగా ప్రదర్శించేటువంటి దుస్తులు వేసుకొని మగవాళ్ళు కూడా వెళ్ళకూడదు. పూర్తిగా అర్ధనగ్నంగా మగవాళ్ళు కూడా స్నానం చేయడము నిషిద్ధం. నదిలో ఈత కొట్టడానికి నది స్నానంకు వెళ్ళకూడదు. ఇలా గదిలో స్నానం చేసుకొని నదికి వెళ్ళాలి. స్నానంకు వెళ్ళిన తర్వాత మీరు నది ఒడ్డున కూర్చొని నదికి నమస్కారం చేసుకొని నది ఒడ్డున నదీ నీళ్లను ఆచమనానికి తీసుకొని మీరు ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని అక్కడ తిథివార నక్షత్రాలు చెప్పుకొని నదీ స్నాన సంకల్పం చెప్పుకోవాలి. ప్రాయశ్చిత్తాలు ఉంటాయన్నమాట. మనం ఏమేం పాపాలు చేసామో వాటి ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం సంకల్పం ఉంటుంది. నదీ స్నాన సంకల్పము స్త్రీలకు ప్రత్యేకంగా, పురుషులకు ప్రత్యేకంగా రెండు వీడియోలు నేను చేశాను. ఆ రెండు వీడియోల లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోలు చూసి నదీ స్నాన సంకల్పం మీరు రాసుకొని వాటిని మీరు ప్రింట్ తీసుకొని వెళ్ళండి. ఆ పేపర్లను కూడా ఒక కవర్లో పెట్టేసేసుకోండి. ట్రాన్స్పరెంట్ కవర్లో కనబడేట్టుగా పెట్టుకోండి. ఎందుకంటే పేపర్ నీళ్ళల్లో పడితే తడిసిపోకుండా ఉండేట్టుగా ట్రాన్స్పరెంట్ కవర్లో ఆ ప్రింట్అవుట్ పెట్టుకొని తీసుకొని వెళ్ళండి. పురుషులు ప్రత్యేకంగా సంకల్పము, స్త్రీలు ప్రత్యేకంగా సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి పురోహితులు కూడా అవసరం లేదు. అంత చక్కగా మీకు మీరే చేసుకోవచ్చు. ఇలా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత నదీ స్నానానికి వెళ్ళి నాభి వరకు మాత్రమే మునిగేట్టుగా వెళ్ళి 3 సార్లు స్నానం చేయాలి. మొదటిసారి స్నానం చేసి మళ్ళీ సంకల్పం చెప్పుకొని, రెండవసారి స్నానం చేసి సంకల్పం చెప్పుకొని, మూడవసారి స్నానం చేసి రావాలి. సంకల్పం అంటే మొదటిసారి చెప్పినటువంటి పెద్ద సంకల్పం అవసరం లేదు, చిన్నగా అస్మాకం సహ కుటుంబానం అనేటువంటిది. అలా సంకల్పం చెప్పుకొని ఆ పొడి బట్టలను నది ఒడ్డుకి వచ్చి పిండేసేసుకోవాలి. తర్వాత అక్కడ కూర్చొని ముందుగా గంగాదేవికి తర్పణము, అక్కడ ఉన్నటువంటి క్షేత్రపాలకులకు తర్పణము, అక్కడ ఉన్నటువంటి తీర్థక్షేత్రాల అధిపతులకు తర్పణము, సూర్యుడికి అర్ఘ్యము, పితృదేవతలకు తర్పణాలు, దేవతలకు తర్పణాలు, పితృదేవతలకు తర్పణాలు, ఇవన్నీ కూడా అక్కడ చేసుకోవాలి. అలా పూర్తి చేసుకున్న తర్వాత మీకు చేతనైనన్ని దానాలు అవన్నీ చేసుకోవాలి. ఇలా చక్కగా స్నానం చేసుకొని సంకల్పాలు అనేటువంటివన్నీ కూడా చేసుకోవాలి. తీర్థశ్రాద్ధం అనేటువంటిది ఉంటుంది. నది ఒడ్డున కూర్చొని ఆ ప్రయాగరాజు స్నానం ముగించుకున్న తర్వాత తీర్థశ్రాద్ధం చేస్తే పితృదేవతలందరూ కూడా ఉద్ధరింపబడతారు. సాధ్యమైనంత వరకు కూడా తీర్థశ్రాద్ధం పెట్టకుండా రాకండి, ఖచ్చితంగా పెట్టండి. అది మామూలు రోజుల్లో పెట్టేటువంటి శ్రాద్ధం కంటే చాలా వేల రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఏమండి, తీర్థశ్రాద్ధం పెడితే మళ్ళీ ఇంకా శ్రాద్ధం పెట్టాల్సిన అవసరం లేదా అని సందేహాలు పెట్టకండి. ఖచ్చితంగా తీర్థశ్రాద్ధం పెట్టినా సరే మళ్ళీ ప్రతి సంవత్సరము శ్రాద్ధం పెట్టాలి. అయితే ఎవరైనా సంవత్సర సూతకంలో ఉండేటువంటి వారు మాసికాల్లో ఉండేటువంటి సమయంలో మాత్రము అసలు నదీ స్నానానికి, పుణ్యక్షేత్ర స్నానానికి వెళ్ళకూడదు. మరి ఎక్కడా కూడా పిండ ప్రదానాలు చేయకూడదు. ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఒకవేళ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా రాలేరనుకోండి, మీ తల్లిదండ్రులు కానీ, మీ భార్య లేదా మీ పిల్లలు ఎవరైనా రాకుండా మీరు ఒంటరిగా వెళ్తున్నారు, లేదా మీ కుటుంబంలోని వాళ్ళని ఇంకెవరైనా తీసుకెళ్ళలేదు, అప్పుడు ఏం చేయాలి? మొట్టమొదటి సంకల్పము మీ గోత్రము, మీ పేరు చెప్పుకొని మీరు స్నానం ముగించుకొని తర్పణాలు చేసుకొని వచ్చిన తర్వాత, నది ఒడ్డుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం చెప్పి గోత్రం చెప్పి ఎవరి కోసమైతే ఎవరైతే రాలేరో వాళ్ళ పేరు నక్షత్రము చెప్పి వాళ్ళ కోసం నేను స్నానం చేస్తున్నాను, ఇప్పుడు చేయబోయే స్నానము వాళ్ళ కోసం చేస్తున్నాను, ఆ పుణ్యం వాళ్ళకు ధారపోస్తున్నాను అని చెప్పేసి వాళ్ళ పేరు నక్షత్రం చెప్పి వాళ్ళ కోసం స్నానం చేయాలి. 3 సార్లు స్నానం చేయాలి. తర్వాత నది ఒడ్డుకు వచ్చి అలా ఎవరెవరి కోసం స్నానం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరి నిమిత్తము ప్రతిసారి కూడా ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని ఎవరి నిమిత్తం స్నానం చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, నక్షత్రము, గోత్రము చెప్పుకొని వాళ్ళ నిమిత్తం స్నానం చేయాలి. ఉదాహరణకి తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, స్నేహితులు, దాయాదులు, ఇలా మీకు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళ కోసము స్నానం చేయవచ్చు. ఇది ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి విషయం. కనుక ఈ విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోండి. చక్కగా కుంభమేళాకు వెళ్ళి చక్కగా స్నానం చేసుకొని, చక్కగా తీర్థయాత్ర దర్శనాలు చేసుకొని, ఆ స్వామి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది క్షేమంగా వెళ్ళి లాభంగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా లేదా ఏదైనా అభిప్రాయాలు తెలియజేసుకోవాలనుకున్నా కానీ కామెంట్ బాక్సుల్లో రాయండి, నేను వాటికి సమాధానాలు ఇస్తాను. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.